బ్యూటిఫుల్ శారీ అండి. ఇది పూర్తిగా వచ్చేటప్పటికి మీకు టిష్యూ అనమాట, crepe tissue. So half of the saree crepe and tissue. అసలు ఎంత బాగుందో చూడండి. మిడిల్ స్కర్ట్ బార్డర్ లాగా ఎంతవరకు ఏమో క్రేప్ టిష్యూను, పైపాట అంతా క్రేప్. చాలా బాగుందండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, కొత్తగా మనం ఏదైనా డైయింగ్ చేసుకోవాలి, కొంచెం ఏదైనా శారీస్కి డైయింగ్ శారీస్ వచ్చినప్పుడు మనం ఏదైనా సొంతంగా క్రియేటివిటీ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఏంటంటే యూస్ఫుల్గా ఉంటుంది అంతే, ఫర్దర్గా మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి లైన్స్ చూసారా, స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయి. కింద వచ్చేసరికి క్రేపర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇందులో ఉన్న డిజైన్స్ అన్ని వన్ బై వన్ అయితే చూపిస్తే సేమ్ బార్డర్ కాన్సెప్ట్ అండి, పైన కింద కూడా సేమే ఇచ్చారు మీకు. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఉన్నాయండి, ఫుల్లీ డిమాండ్ ఉన్నాయండి. ఇప్పుడు మేము కొనాలి అంటే నిజంగా చెప్తున్నాను, లాస్ట్ టైం అప్పుడు మనం 899 అలా పెట్టాంలే, 999 కూడా పెట్టాం. ఇది దీన్ని చూడండి, సూక్ష్మ లోపం అయితే ఉంది, ఇది బుడ్డదే. అసలు డిజైన్ మాత్రం ఎక్స్క్లూజివ్ ఉండండి, ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది అంటే అంత బాగుంది. మీరు డై అండ్ డైగా హాఫ్ అండ్ హాఫ్గా కూడా ట్రై చేయొచ్చు వీటికి, అలా కూడా క్రియేటివిటీ చేసుకోవచ్చు అంతే, అది చెప్తున్నా నేను. సో చూడండి శారీ ఇలా వస్తుంది మీకు. Half of the tissue and crepe tissue, tissue లోపల కూడా ఫుల్ ఆఫ్ క్రేపర్. యాక్చువల్గా ఇది టూ కట్ శారీ లాగా ఇచ్చారు, పట్టుకున్నాను. ఇది టూ కట్ శారీ లాగా ఇచ్చారండి. వాంటింగ్ ఉన్న వాళ్ళే తీసుకోండి. ఓన్లీ 500 అండి. టూ కట్ శారీ లాగా ఉంది, లంగావణి style two cut sari. Half the part వచ్చేసరికి ఇలా వస్తుంది, మీ రిమైనింగ్ పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. 500 అండి. టూ కట్ శారీ అనుకుని తీసుకోండి. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు టూ కట్ శారీ అనుకుని తీసుకోండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తుంది. Only 500. So one more beautiful Meena అండి, ఫుల్ మీనా, బ్లౌజ్ డోలా అండ్ శారీ ఓవరాల్ వచ్చేసరికి క్రేప్ మీనా అనమాట. అండ్ లుక్ వైజ్ చూడండి అద్దరిపోయింది అసలు. మంచి గ్రీను పింక్ ఎల్లోతో సూపర్గా ఉంది శారీ. సో ఇవన్నీ కూడా చక్కగా బుటీస్ అండి. శారీ ఓవర్ మొత్తం కూడా చక్కగా మనకి స్మాల్ బుటీస్ అయితే ఇలా వచ్చేసాయి. And simple and classy look అయితే ఉందండి. ప్రైసింగ్ ఆల్సో రీజనబుల్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి 999 ఫ్రీ షిప్పింగ్లో మీకు అవైలబిలిటీలో ఉంది. సో ఇది వచ్చేసరికి ప్లెయిన్ అండి. ఇప్పుడు కొత్తగా సాటిన్ లుక్ వచ్చి బార్డర్ పైన అంత క్రేప్ లుక్ వస్తున్నాయి కదా, అలాగా రా మ్యాంగో స్టైల్ ఆఫ్ శారీస్ అనమాట. మీకు బాగా కరెక్ట్గా చెప్పాలంటే raw mango silk style of saris ఇవి. సో పళ్ళు అండి, బార్డర్ కాన్సెప్ట్ ప్లెయిన్ వచ్చి మనకి బుట్టీస్ అయితే వస్తాయి. ఓవరాల్గా సెల్ఫ్ జకాడ్ విత్ జరీ బుటాస్ అయితే ఈ మాదిరి ఉంటాయి. Pricing also 999 free shipping. So leheriya pattern అండి. శారీ వచ్చేటికి టోటల్లీ లెహరియా ప్యాటర్న్. ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. ఇది శారీ ఓవరాల్ లుక్. ఇది కూడా అంతేనండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. నడుం వరకు కూడా ఫుల్ లెహరియా ప్యాటర్న్ అయితే వచ్చింది. రిమైనింగ్ వచ్చేసరికి స్మాల్ బుటీస్ అనమాట, చిన్న చిన్న చుక్క బటాన్ లక్ష బుట్టి అంటారే ఆ స్టైల్ ఆఫ్ లుక్ అయితే ఇచ్చారు మీకు. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 999 అండి, 999 free shipping. So white and gold అండి, ఒకసారి చూడొచ్చు మీరు. సో ఇట్లా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఈ ఏరియా ఏదైతే ఉందో ఇది ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయితే వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫర్ 750 రూపీస్ అండి, 750. బట్ లుక్ మాత్రం రాయల్ లుక్ ఉంది, 750.
ఇది వచ్చేసరికి మనకి క్రేప్లోనే మీకు ఇలాగా చక్కగా బుటీస్ అనమాట. వైట్ డైబుల్ కొన్న క్రేజ్ వైట్కేనండి. ఏదైనా కూడా దేని క్రేజ్ దానికే, అది ఇది కంపేర్ చేయలేము అసలు. కొంచెం ఫాస్ట్గా నాని. ఆన్లైన్లో బాగా హిట్లో నడుస్తున్న డిజైన్ ఏదైనా ఉంది అంటే ఇదిగో ఇది ఒక డిజైన్ అండి. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇలా క్రాస్ ఇలాగా ఒక బంచ్ ఆఫ్ డిజైన్ బాందిని అండ్ ఒక చిన్న బంచ్ ఇలాగా డాట్స్ అండ్ ఒక బంచ్ డాట్స్ అండ్ ఒక బంచ్ డాట్స్ అట్లా వస్తుంది. టోటల్గా అట్లా వస్తుంది. చాలా సూక్ష్మ లోపం అయితే ఉంది. And pricing also 999 free shipping అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది శారీ అయితే. సో మొత్తం క్రేపర్ డిజైన్ అయితే ఇచ్చారు. శారీ అయితే గుడ్ లుక్ ఉందండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేటికి మీకు టిష్యూ అండ్ క్రేప్ రెండు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలాగనమాట. లైన్స్లో వచ్చేసరికి ఇందాక మీరు ఇందులో రెండు ముక్కలు చీర చూసారు కదా, సేమ్ డిజైన్లో మీరు రెండు ముక్కలు చూసారండి ఇందాక. బట్ ఇది ఫుల్ శారీ. ఇందాక మీరు చూసింది రెండు ముక్కల చీర. రెండింటికి వేరియేషన్ ఉంది. మళ్ళీ దాన్ని దీన్ని కంపేర్ చేయొద్దు. రెండు ముక్కల చీర ఉంది ఇందులో, ఫుల్ శారీ కూడా ఉంది. సో ఇది వచ్చేసరికి లంగావణి స్టైల్, కుచ్చుల కాడి నుంచి ఇలా బుట్టీస్ వస్తాయి, నడుం వరకు ఇలా లైన్స్ అయితే వస్తాయి. 999 free shipping. ఇందాకడితే 500, ఇదేమో 999 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అస్సలు ఇది చూడండి అద్రిపోయింది అసలు శారీ. చక్కగా టిష్యూ శారీ మొత్తం టిష్యూ, క్రేప్ బార్డరు, జరీ అంచు, చాలా బాగుంది చీర. ఇదైతే ఇందాక సేమ్ శారీ చూసారు కదా, యాజ్ యూజువల్ అండి. ఇందాక సేమ్ శారీ చూపించాను కదా, అదే శారీ రెండు పీసులు ఉన్నాయి. భలే ఉన్నాయి. ఇవి కొంచెం కన్ఫ్యూజ్ అవుతామండి, కొంచెం పెట్టేటప్పుడు క్లారిటీగా పెట్టండి. Creeper design 999 free shipping. ఎక్కడైనా సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. ఇది ఇందాక చీర లాంటిది. ఇవి మూడు పీసులు ఉన్నాయి. ఇది ఎలా ఉందో చూద్దాం రా. ఇది బాగానే ఉంది. సో ఇవి 3 పీసెస్ ఉన్నాయి. రెండేమో మంచి శారీస్, ఒకటేమో రెండు ముక్కల చీర వచ్చింది. మరి రెండు ముక్కల చీర మాత్రం పక్కన పెట్టాము. అసలు ఇది తెలుసు కదండి మీకు, రీసెంట్గా కూడా మనం సేల్ చేసాం టిష్యూ శారీ, మీకు తెలుసు కదా, ప్యూర్ టిష్యూ. మనకి మేకింగ్ అవ్వకముందు ఇప్పుడు ప్యూర్ ఐటమ్ మనకి రా మెటీరియల్ ఎలా వస్తుందో అలా వస్తుంది. సో శారీ దీని మీద రంగులు దించుతాడు, ఏదైనా మార్కెట్ దించాలంటే దీని మీద రంగులు దించడమే. And one more beautiful piece అండి. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైలే. సో ఇలా వస్తుంది పళ్ళు, రిచ్ పళ్ళు, లైన్స్ వస్తాయి మీకు నడుం వరకు లైన్స్ అండి. తర్వాత వచ్చేసరికి ఇలాగా మీకు పెద్ద బుట్టితో డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజులు అన్నిటికీ అవైలబిలిటీ ఉన్నాయి. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. ఎవరైనా కొత్తగా మన చేతులతో మనం మేకింగ్ చేసుకోవాలి సరే కొత్తగా చూపించాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.